ఇంట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే సురేష్ గారు నమస్కారం అండి ఉషా మే మాసంతం మనం చూసుకుంటే మకర రాశి వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు సో ఉషా గారు ఇది చాలా అద్భుతమైన క్వశ్చన్ మీరు అడిగింది ఎందుకంటే రాశి ఫలాలు తెలుసుకోవటం ప్రతి ఒక్కళ్ళ వాళ్ళకి ఫండమెంటల్ రైట్ అండి అలా ఫండమెంటల్ రైట్ అండి అందుకని మన పూర్వజన్ములు మన క్యాలెండర్లోనే పంచాంగం పెట్టేవాళ్ళండి గుళ్ళల్లో కూడా ఓపెన్గా చెప్పేవాళ్ళు తిరుపతి వెంకటేశ్వర స్వామికి సాక్షాత్తు ఉదయాన్ని మనకు సుప్రభాతం చెప్పేటప్పుడు పంచాంగ శ్రవణం చేస్తారు ఆ రోజు నక్షత్రం ఏంటి తర్వాత రాశి ఏంటి వారం ఏంటి తెలియదు ఏంటి అని తెలుసుకోవడానికి అలానే మంత్ మనకు బిగినింగ్లో కూడాను మాస ఫలాలు అని చెప్పేసి ఇవి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఆ ఆ మంత్ వచ్చేటప్పుడు మనకి ఎలా ఉంది ఏ విధంగా అనుకూలంగా ఉంది విధంగా ప్రతికూలంగా ఉంది తెలుసుకోవడం ఇట్ సెల్ఫ్ మనకు పెద్ద రెమిడీ అని చెప్తూ ఉంటారండి సో మకర రాశి వారికి మనం చూసుకుంటే ఈ నెలలో మే నెలలో నాలుగు రకాల గ్రహాలు చేంజ్ అవుతూ ఉన్నాయండి ఫస్ట్ మే ఫస్ట్ నుంచే వీళ్ళకి గురువు మారిపోతూ ఉన్నారండి ఫిఫ్త్ హౌస్లో రావటం వల్ల ధన యొక్క అభివృద్ధి పుత్తులతో సుఖం చాలా బాగుంటుందని చెప్పేసి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నామండి అది ఒక అదృష్టం అని చెప్పుకోవాలి మకర రాశి వాళ్ళకి రెండోది వచ్చేటప్పుడు వీళ్ళకి సన్ను వచ్చేటప్పటికి పద్నాలుగో తారీఖు నుంచి వర్షపు రాశిలోకి మారిపోతూ ఉన్నారండి మెర్క్యూడి కూడా మేషరాశిలోకి వస్తూ ఉన్నారనమాట వేణాసి వచ్చేటప్పుడు తారరాశులకు వస్తూ ఉన్నారండి ముందుగా మకర రాశి వాళ్ళు కనుక ఎవరు అంటే మనకు రెండు మూడు నాలుగు పాదాలు చెప్పుకోవాలి శ్రావణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ నక్షత్రాలు కలిగిన వాళ్ళంతా మకర రాశి అని చెప్పుకుంటాం నెక్స్ట్ మనకి పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళకి బో జా జి జో జై జో గా గి ఈ అక్షరాలు లేదంటే ఈ సౌండ్తో ఉన్న పేర్లు వాళ్ళు కూడాను మకర రాసి కింద వస్తారు ఈ ప్లానెట్ కాంబినేషన్ మనం కనుక గ్రహం వైజ్ మనం చూసుకుంటే సూర్యుడు ప్రస్తుతం నాలుగో ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే అంటే మానహాని డిజానర్ అనవసరమైన అవమానపడే పడే సిచ్యువేషన్స్ అయితే ఉంటాయని అనమాట తర్వాత మే ఫిఫ్త్ నుంచి కూడా మానసికమైన సారో ఉంటుంది అనమాట ఈ మంత్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేటప్పటికి అనవసరమైన వీళ్ళకి అవమానించే వాళ్ళు వీళ్ళు చుట్టూ తయారవుతారు ఫిఫ్టీన్త్ తర్వాత అనవసరంగా మానసికంగా వ్యధ వచ్చే అవకాశం ఉంది సారో అని చెప్తారు మెంటల్ మాన మనోరుజం మానసికంగా వాళ్ళకి కొంచెం టెన్షన్ పడే అవకాశం ఉందండి అదే మార్స్ మంగళుడు కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా అదృష్టాన్ని తీసుకుని వస్తున్నారండి ధనలాభాన్ని తీసుకుని వస్తారు మకర రాశి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి లేదంటే ఇప్పుడు ఈ మంత్ అంతా వాళ్ళ ధన ప్రవాహం ఉంటుందని మనం చెప్పుకోవాలన్నమాట మార్స్ తర్వాత ఈ మంత్ అంతా వాళ్ళు ధనాన్ని ఇస్తూ ఉంటారండి తర్వాత బుధుడు వచ్చేటప్పటికి రాతి భయం అంటే అనవసరమైన భయాన్ని తీసుకొస్తాడు అది కూడా స్త్రీల ద్వారా రాతి భయంగా భయంగా చూసుకొని వస్తాడు అనమాట అది కూడా టెన్త్ వరకు ఉంటుంది కానీ ఇదే బుధుడు టెన్త్ తర్వాత కనుక చూసుకుంటే ట్వంటీ డేస్ అయి ధన ప్రాప్తిని ఇస్తుంటాడు ధనం వీళ్ళకి ఎంతమంది మూడు రకాల ప్లానెట్స్ ఇస్తున్నారండి ఒకళ్ళు మారు మంగళుడు ఇస్తున్నాడు రెండు బుధుడు ఇస్తున్నాడు శుక్రుడు ఇస్తున్నాడు ఇంతమంది ధన ప్రవాహాన్ని వీళ్ళు తీసుకొని వస్తున్నారు కాబట్టి చాలా మంచి యోగం అని చెప్పుకోవాలండి శుక్రుడు వచ్చేటప్పటికి ట్వంటీ తర్వాత సుఖ సుహృతాభివృద్ధి అంటే శుక్రుడు ఫస్ట్ ట్వంటీ డేస్ వీళ్ళకి సుఖాన్ని తర్వాత ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ ద్వారా వృద్ధిని ఉన్నాడు ఆ తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి పుత్రలబ్దం పుత్రులకు సంబంధించి విషయాన్ని చూపిస్తున్నాడు మరి ఓవరాల్గా మన ఈ కాంబినేషన్ మనం చూసుకుంటే వాళ్ళకి ఏం చూపిస్తుంది అంటేనండి ఒకటి ధనలాభం చూపిస్తుంది తర్వాత వచ్చేటప్పటికి కొంచెం గౌరవ మర్యాదలకి భంగం కలిగే సూచన కల్పిస్తుంది తద్వారా మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది బట్ ధనం వయసు చాలా బాగుంది పుత్రుల వయసు వల్ల చాలా బాగుంది తర్వాత ఫ్రెండ్షిప్ అంతా బాగుంటారు అంత విషయాలుగా బాగుందండి సో మనం జనరల్గా చూసుకుంటే వృత్తిపరంగా చూసుకుంటే చాలా ఈ మంత్ ఫస్ట్ నుంచి చాలా బాగుంటుంది వీళ్ళకి చాలా కమాండ్ ఉంటుంది చాలా హోల్డ్ ఉందని మనం చెప్పుకోవాలి ఆర్థికంగా చాలా బాగుంటారు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం అండి తర్వాత ఈ మంత్లో కనుక కొత్త కొత్తగా పనులు కనుక చేస్తే ఆ పనుల్లో వాళ్ళకి చాలా చాలా విజయం వచ్చి ప్రోగ్రెస్ వస్తుంది ఇది ఒక మంచి హ్యాపీ న్యూస్ అండి మకర రాశి వాళ్ళకి ఈ మే మంత్లో కనుక ఏదైనా కనుక వాళ్ళకి ఒక దీర్ఘకంగా ఒక ప్రణాళిక పెట్టుకొని ఒక ప్లానింగ్ పెట్టుకొని ఏదైనా కనుక పని కనుక స్టార్ట్ చేస్తే ఆ పనులన్నీ సుఖంగా సక్సెస్గా స్టార్ట్ అయిపోతాయండి అందుకని చెప్పేసి ఇది మంచి టైం అండి మంచి ప్లాన్ చేసుకొని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవడానికి తర్వాత ధైర్య సాహసాలుగా ఉండాల్సిన టైం వచ్చేస్తుంది వీళ్ళు ఇప్పటిదాకా కొంచెం వెళ్ళినట్సిన ప్రభావం ఉండటంతో కొంచెం ముందుకు వెళ్దాం వద్దు ఉండే సిచ్యువేషన్లు కనుక ఉంటే ఇప్పుడు వీళ్ళకి టైం వచ్చేసింది చాలా ధైర్యంగా మాట్లాడి బోల్డ్గా డెసిషన్ తీసుకొని కమాండింగ్ వెళ్ళే టైం వచ్చేసిందండి వీళ్ళకి తర్వాత ఇది ఇంత ధైర్యంగా ఉండి ఎంత స్ట్రాంగ్గా ముందుకెళ్ళిపోతే అంత అప్రిషియేషన్ జనాలు జనాల నుంచి వచ్చే అవకాశం కూడా ఈ మంత్ కనిపిస్తుంది అండి ఓకే తర్వాత కొంచెం వీళ్ళకి ఎండ్ల కాలం కదండి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంది అంత పెద్దదేం కాదు కొంచెం ఎనర్జీ లెవెల్స్ లోగా ఉంటాయని చెప్పుకోవాలన్నమాట బట్ ఓవరాల్గా హెల్త్ అయితే బాగుంటుంది కానీ ఎనర్జీ లెవెల్ లోగా ఉంటాయి బాగుంటారు తర్వాత మిత్రులతోటి ఫ్రెండ్స్ తోటి చాలా బాగుంటారు తర్వాత ఇది వీళ్ళకి మంచి స్ట్రాంగ్గా ఉండి ఒక పౌరుషంగా పరాక్రమంగా చూపించాల్సిన టైం వాళ్ళకి వచ్చేసింది వీళ్ళు కనుక ఏదైనా గనక ఇంట్లో ఫంక్షన్స్ కానీ వాటికి వెళ్ళినా కానీ చక్కగా అటెండ్ అయ్యి అక్కడ కూడా చక్కగా వాళ్ళందరితో కలిసి పరిచయాలు పెంచుకొని చక్కగా ఇంటికి వచ్చేస్తారని చెప్పుకోవాలి వీళ్ళకి శుభకార్యం ఏదైనా ఒక ఫంక్షన్ వీళ్ళ ఇంట్లో జరిగితే అవకాశం ఎక్కువ ఉందండి మకర రాశి వాళ్ళకి ఓకే అవి చేస్తే చక్కగా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది వీళ్ళు కనుక ఈ మంత్లో పిలిగ్రిమేజెస్ దైవ కార్యక్రమం కూడా వీళ్ళు చేసే అవకాశం ఎక్కువ ఉంది తర్వాత అలా వెళ్ళినా కానీ చక్కగా దర్శనం అన్ని చేసుకొని అనుకున్న విధంగా ప్లాన్ అంతా చేసుకొని దర్శనం చేసుకొని దైవ కృపతో మన ఆయనకి వస్తారండి వీళ్ళకి శత్రువులపై విజయం ఈ మంత్లో స్టార్ట్ అవుతుందండి ఇప్పుడు దాకా అవమానించిన వాళ్ళు వాళ్ళు అంటే ఇది మనం చెప్పాల్సిన టైం వీళ్ళకి వచ్చేసిందండి తర్వాత షేర్లు మార్కెట్లో ఎవరిని ఇన్వెస్ట్ చేసినా కానీ ఆదాయం మనకు వచ్చేస్తుందండి ఇదంతా మనకు వచ్చేటప్పటికి ఏప్రిల్ మంత్కి మకర రాశి వాళ్ళకి మనం చేసుకోవాలండి సో ఓవరాల్గా మకర రాశి వాళ్ళకి బాగుందండి సో ఎవరైనా సరే మీరు అన్నట్టుగానే ఈ మంత్ ఆర్థికంగా చూసుకుంటే వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉంటుంది అండ్ దాంతో పాటు ఒకవేళ సజెషన్స్ కావాలి అనుకున్నా ఒకసారి మిమ్మల్ని సంప్రదించాలి అనుకున్నా ఏ విధంగా సో మకర రాశి వాళ్ళకి మంచి టైం స్టార్ట్ అయిందండి కానీ కొంతమందికి ఇంకా ఎక్కడో లాక్ అయిపోయారు ఆర్థికంగా అభివృద్ధి లేదు లేదంటే భార్యాభర్తల గొడవలు ఉండిపోయినాయి ఇలాంటి అయ్యో ఛాలెంజెస్ ఉన్నాయండి ఆ ఛాలెంజెస్ గ్రహస్థితి బాగున్నప్పుడు కూడా వాళ్ళకి బాగలేదు అంటే అది ఒకసారి కన్సల్ట్ అవ్వాల్సిన టైం అండి సో లైఫ్ అనేది చాలా ప్రెషర్స్గా ఎంజాయబుల్ చేయాలండి లైఫ్ జర్నీ ఎలా ఉండాలంటే ఎఫర్ట్లెస్ జర్నీ విత్ ఎఫర్ట్ అంటే ఏడ్చుకుంటా బాధపడుతూ లైఫ్ చేయకూడదండి సంతోషంగా హ్యాపీగా ఖుషీగా మన జీవితాన్ని గడపాలి అందుకని చెప్పేసి ఈ ఆస్ట్రాలజీ అనే సబ్జెక్ట్ వచ్చింది అందుకని చెప్పి మన మహర్షులు ఈ హోమాలు యజ్ఞాలు మంత్రాలు ఇవన్నీ పెట్టేసాయి అనమాట ఎవరైనా కనుక ఎక్కడైనా కానీ ఎలాంటి ప్రాబ్లంలో లాక్ అయినట్టు ఉండి కనుక ఉంటే కనుక వాళ్ళు అభివృద్ధిని కోరుకున్నట్టయితే మనకి కన్సల్ట్ అయితే మనకి కౌన్సిలింగ్ యాస్ట్రాలజీ కొంత చూసేసి వాళ్ళకి హెల్ప్ అండి రెండో వచ్చేటప్పటికి ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలి అట్లీస్ట్ బేసిక్ ఆస్ట్రాలజీ నాలెడ్జ్ అందరికి ఉండాలి ఉద్దేశంతో మనం ఈ సిరీస్ స్టార్ట్ చేసాము అలానే మనకు కొన్ని కోర్సులు కూడా డిజైన్ చేసాం ఒక్కొక్కరు జాయిన్ అవుతూ ఉన్నారండి మంచి రెస్పాన్స్ వస్తుంది ఎవరైనా కనుక నేర్చుకోవాలనుకుంటే ఈ కోర్సు మనం జాయిన్ అండి ఇది కాకుండా మనం రీసెంట్గా కనకదారా అని ఒక ప్రోగ్రామ్ ఎక్స్క్లూజివ్ బిజినెస్ పీపుల్ మనీ రిలేటెడ్ పీపుల్ ఎక్కడైతే మనీ సక్క సక్క ఉన్నా కానివ్వండి లేదంటే విపరీతంగా అప్పులు ఉండి ఎంత కష్టపడుతున్న అప్పులు తిరగపోవడం కానీ లేదంటే ఇల్లు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఆ డబ్బులు మళ్ళీ ఇల్లు తిరిగి రాకపోవడం కానివ్వండి ఇలా వచ్చి నిలబడకుండా పోతూ ఉన్నా కానివ్వండి ఇలాంటి వాటి మనకి కనకదార ఒక ప్రోగ్రాము మనకి వేద మంత్రాలు వేదికని తమ అనుషుల స్తోత్రాలను ప్రమాణికంగా తీసుకొని దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి సో దీన్ని గనక చేసుకుంటే వాటి నుంచి మనకి అట్లీస్ట్ త్రీ టు సిక్స్ మంత్స్ లో వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ని బయటకు వచ్చేసి పడతారని చెప్పేసి కానీ ఆల్రెడీ మనకి మెసేజ్లు అవన్నీ వస్తున్నాయి ఎవరెవరికి ఈ ప్రోగ్రామ్ చూపించుకున్నారు సో ఇలాంటి వాటిని సద్వియోగ నియోగం చేసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ సో మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి